సోదరుడు సమీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అన్న గారి ఆదేశాల మేరకు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఇరవై నాలుగో వార్డు నందు నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏ ఏ పథకాలు మీకు బటన్ నొక్కి మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో మీకు ఏ పథకాలు అందుకున్నాయి, మీరు ఏ పథకాలు మీరు పొందుతున్నారు, మీరు ఆలోచించాలా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వంలో మీకు ఐదు సంవత్సరాలు పథకాలు ఏవేవి అందినాయి? వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, టైలరింగ్ చేసే వాళ్ళకి పదివేలు, చేపలు పట్టే వాళ్ళకి పదివేలు, ఆటో తోలే వాళ్ళకి పదివేలు, ఇలా పదివేలు పదివేలు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ బటన్ నొక్కి మీకు ఖాతాలో వేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అంటే ఏడాదికి మూడు సిలిండర్లు. ఏడా మూడు సిలిండర్లు? తొమ్మిది వందలు ఇచ్చి సిలిండర్ తీసుకుంటున్నాం, తొమ్మిది వందలు ఇచ్చి సిలిండర్ తీసుకుంటున్నాం. సబ్సిడీ పడుతుంది అంటారు. ఎక్కడ సబ్సిడీ పడటం లేదు. పడుతున్నాయా మీకే? చెప్పండి, పడుతున్నాయా? చేతి చూపండి, పడుతున్నాయా? పడండి. ఇలా మోసం జరుగుతుంది. మీరు బ్లైండ్ గా ఇళ్ళలో కూర్చున్నారు, మీకేం తెలియడం లేదు. ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయితే కూడా మాకు పథకాలు అందుతున్నాయా, అందడం లేదా? ఏ ప్రభుత్వం మాకు మంచిది? ఒకసారి ఆలోచించండి. మీకు పథకాలు రావాలా, రాష్ట్రంలో అన్ని చోట్ల అభివృద్ధి జరగాల. ఏమంటే అభివృద్ధి కావాలంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకోవాలా. అదే విధంగా కదిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి బిఎస్ మక్బులన్న గారికి ఎమ్మెల్యే చేసుకోవాలా. అదే విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మన అభివృద్ధి చేయాలంటే వైసీపీ పార్టీ ప్రభుత్వంలోకి రావాలా. ఇందుకోసం మీరంతా కలిసికట్టు పనిచేయాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.